నా పేరు చౌదరి నాగప్ప మన ఊరు ముగమానగుంది మండలం మండలము ఉలగుంద కర్నూలు డిస్టిక్ ఇది ఆక్స్వెజ్ రుటెక్స్ వాడి నన్ను మన పంటకి వాడి పదహైదు రోజులు అవుతుంది ఇది ముప్పై ఐదు రోజుల పంట ఏ కొట్టి అది కొట్టి పదహైదు రోజులు అయినా ఏమి ఇంతవరకు ఒక్క దోమ కూడా లేదు ఒక్క పేను లేదు ఏం లేదు పసురుదాన చాలా నీట్ంగా ఉంది ఇది సైడ్ లాకులు కొమ్ములు బాగా వచ్చినాయి చాలా చానా దగ్గర దగ్గర బాగా వచ్చినాయి అందరూ రైతులు అందరూ కొట్టాలని నా మనవి చాలా బాగుంది నేను ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు ఇది అంత మిరపకే వాడినాను పత్తి కంది ఇది ఫస్ట్ వాడుతున్నాను అందరికీ బాగా కొట్టాలని ఇది నేను కొట్టి ఇప్పుడు పదహైదు రోజులు అయింది ఏమందు అవసరం లేదు దోమ లేదు ఇంకా ఏం లేదు ఇప్పుడు పద ప పద పదకొండు అవుతుంది అయినా కూడానే యాడ గ్రీన్ హర్స్ తగ్గలేదు చాలా చానా పచ్చిదనం ఉంది ఈ ముందు అందరూ కొట్టాలని నేను ఇది చేస్తున్నాను అంటే మీరు ఎన్ని సార్లు చేశారు అన్నది ఇది ఒక మూడు సార్లు గుంటూరు జంతగా గుంటగా రెండు సార్లు జంతగా ఒకసారి గుంట రెండు గుంట రెండు సార్లు గుంట సార్ ఓకే ఎందుకంటే మనకు సేద్యం చేసే కొద్ది బెట్ట కోసం మొక్కలు అయినా మీకు ఎక్కడైనా ఎక్కడ తగ్గలేదు సార్ గ్రీన్ హెర్స్ చాలా నీటంగా ఉంది మీరు మంది కొట్టి పదహైదు రోజులు అవుతుంది సార్ ముప్పై ఐదు రోజులు అయింది నాటి ఓకే పదహైదు రోజులు అయిన సార్ ముందు కొట్టి ఏ మందు ఇంకా అసలు ఒక్క దోమ కూడా లేదు పచ్చి దోమ లేదు తెల్ల దోమ లేదు గ్రీనెస్ బాగుంది సైడ్ కొమ్ములు సైడ్ లాక్లు చానా బాగా వచ్చినాయి సార్ దగ్గర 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 కొమ్మలు అంటే మీరు పద మందు కొట్టి ఫిఫ్టీన్ డేస్ అయినా కూడా మీకు ఎక్కడ దోమలే ఒక్క దోమ కూడా లేదు సార్ బ్రాంచెస్ ఎట్లా ఉన్నాయి దగ్గర దగ్గర సార్ చాలా దగ్గర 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 వచ్చినాయి చూడు ఇంకోటి ఇంకోటి ఏంటంటే మన మందులు కొట్టుకుంటే ఎర్లీ క్రాప్ అంటే తొందర క్రాప్ సెట్ అవుతది ఎందుకంటే ఆల్రెడీ మనకు మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి అప్పుడే ఇప్పుడు ఒక మొక్కకి రెండు మూడు రెండు అంగులకే ఒక కొమ్మ అట్లా వచ్చినాయి చాలా దగ్గర దగ్గర ఒకసారి వేరే మందులు భయాలు గిరియాలు కొట్టినా దూరం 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 వస్తారు చానా దగ్గర ఇట్లా లాకలు దగ్గర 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 చాలా దగ్గర దగ్గర వచ్చినాయి సార్ చాలా చూడు పదక ఇప్పుడు మూడు సార్లు సేద్యం చేసిన సార్ అసలు వేరే చాలా బెట్టుకు వచ్చేది వస్తుంది ఇప్పుడు పన్నెండు పదకొండు పైన అవుతుంది సార్ టైం కూడా నీట్నెస్ ఎట్లున్నాయి నీళ్లు కట్టినట్లు నీళ్లు కట్టారు చానా చాలా నీట్నెస్ ఉంది సార్ మీకు బాగుంది రిజల్ట్ అయితే చాలా బాగుంది సార్ చాలా బాగుంది నేను కూడా ఇరవై ఎకరాల మీద వాడినాను సార్ ఇప్పుడు అందరూ పొట్టాలని మనవి చేస్తున్నాను ఓకేనా ఓకేనా బాగుంది రిజల్ట్ బాగుంది సార్ థ్యాంక్ యూనా థ్యాంక్ యూ సార్